నమస్తే, నేను మీ సతీష్. బొత్స vs సాయిరెడ్డి, జగన్ బేజారు. ఇదే ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో చాలా వాడి వేడిగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే విజయసాయిరెడ్డి. అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో జగన్ A1 అయితే విజయసాయిరెడ్డి A2. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ నెంబర్ 1 అయితే నిన్న మొన్నటి వరకు కూడా నెంబర్ 2గా కొనసాగింది విజయసాయిరెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈ విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రీజనల్ కోఆర్డినేటర్గా పంపించారు. మరి విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్రకు వెళ్ళిన తర్వాత అక్కడ వెలగబెట్టినటువంటి విషయాలు అందరికీ తెలిసిందే కదా. విశాఖపట్నంలో ఆ భూములు ఈ భూములు అని లేవు, దేవాలయాల భూములు, చుక్కల భూములు, 22A పేరుతోటి చుక్కల భూములు కానివ్వండి, లేదంటే ఆశ్రమ భూములు కానివ్వండి, లేదంటే దస్పల్లా భూములు కానివ్వండి, ఈ రకంగా ఎక్కడ భూములు కనిపించినా భూములు బొక్కేస్తూ వచ్చాడు. విశాఖ ప్రాంతంలో ఒక విధంగా చెప్పాలి అంటే అక్కడున్నటువంటి ప్రశాంతత మొత్తాన్ని కూడా హరించి వేసే విధంగా, అక్కడున్న ప్రశాంతతని మొత్తం చంపేసే విధంగా అక్కడ ప్రజల్లో ఒక భయకంపితమైనటువంటి వాతావరణం, ఎవరికి వాళ్ళు ఏ పూటకా పూట మా ఆస్తులు మా భూములు మా పేరిట ఉన్నాయా లేదా, అక్కడ ఏ రోజైనా కూడా విజయసాయిరెడ్డి గద్దలాగా వాలిపోయాడా అని భయపడిపోతూ బిక్కు బిక్కుమంటూ ఎప్పటికప్పుడు ప్రతిరోజు వెళ్ళి మా భూమి మాదే కదా, మాకు ఇంకా ఆయన కన్ను పడలేదు కదా అంటూ భయపడుకుంటూ చూసుకునేటువంటి పరిస్థితులు. అలాంటి భయకంపితమైనటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తూ దొరికిన కాడికల్లా భూములన్నీ దోచేస్తూ ఉన్నాడు. తన అనుచరులకి, తన అనుయాయులకి, తన బినామీలకి, తన కూతురికి అందరికీ కట్టబెడతా ఉన్నాడు, దోచి పెడతా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఎన్నో అవినీతి కార్యక్రమాలకైతే కనుక అక్కడ విజయసాయిరెడ్డి తెరలేపాడు. మరి ఇంత తతంగం చేస్తూ ఉంటే బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్రకు చెందినటువంటి సీనియర్ నేత, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నాడు. ఆయన ఏదైతే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో కూడా ఆయన మంత్రి పదవి ఓడిపోతుందని అంతా భావించారు. కానీ ఎక్కడ ఏమీ జరగలేదు, ఆయన మంత్రి పదవి అలాగే ఆయనకే ఉంది. మరి ఉత్తరాంధ్రకు చెందినటువంటి వ్యక్తిగా ఏ రోజైనా కూడా బొత్స సత్యనారాయణ విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్రాన్ని దోచేస్తూ ఉంటే, లూటీ చేస్తూ ఉంటే, భూములు కబ్జాలు చేస్తూ ఉంటే, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉంటే, అక్కడ ప్రశాంతతను చంపేస్తూ ఉంటే ఏ రోజు ఒక్క మాట అయినా మాట్లాడలేదు. మరి అలాంటి విజయసాయిరెడ్డి పైన పూర్తిగా ఒక పెద్ద ఎత్తున ప్రచారాలు, అంటే ఆయన పైన అక్కడే కాదు పూర్తి రాష్ట్రమంతా కూడా ఒక వ్యతిరేకత వచ్చినటువంటి పరిస్థితి, ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున ఆయన పైన విమర్శలు రావటం, ఆరోపణలు రావటం, ఆయన చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బట్టబయలవుతున్నటువంటి క్రమంలో మరి అవి వైసీపీకి ఏ విధంగా డ్యామేజ్ చేస్తూ ఉన్నాయో గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆయన్ని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ ఆ పదవి నుంచి పీకేసి తీసుకొచ్చి ఆయన్ని ప్రస్తుతం అయితే ఎన్నికల సమయంలో నెల్లూరు ఎంపీగా, అంటే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టాడు. దీంతో అక్కడైతే కనుక విజయసాయిరెడ్డి ఆధిపత్యం అయితే పోయింది. అయితే విజయసాయిరెడ్డి ఆధిపత్యం పోయినా కూడా అక్కడికి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి అని వచ్చాడు. ఆ వైవి సుబ్బారెడ్డి కూడా విజయసాయిరెడ్డికి తగ్గట్టుగానే, ఆయన కంటే ఏమి తగ్గకుండా ఇంకో మెట్టు ఎక్కువే అవినీతి అక్రమాలు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఇప్పటికీ బొత్స సత్యనారాయణ కానీ ధర్మాన ప్రసాదరావు కానీ ఆ ప్రాంతం నుంచి, ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాం, మేం సీనియర్ లీడర్లమని చెప్పుకునేటువంటి వాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా నోరు విప్పుతున్నటువంటి పరిస్థితులు లేవు. ఒక ఆయనేమో నెల్లూరు నుంచి వచ్చాడు, వచ్చి ఉత్తరాంధ్ర మీద పెత్తనం చెలాయించి ఉత్తరాంధ్రలో విశాఖపట్నాన్ని మొత్తం దోచేశాడు. ఇంకొక ఆయనేమో ఏదైతే ప్రకాశం జిల్లా నుంచి వచ్చాడు, ఒంగోలు నుంచి వచ్చాడు ఇంకో రెడ్డి. ఎందరో కూడా రెడ్లే, జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గమే. ఇప్పుడు ప్రకాశం నుంచి వచ్చినటువంటి ఇంకో కొత్త రెడ్డి ఉత్తరాంధ్ర మొత్తాన్ని జల్లెడ బట్టి దోచుకు తింటా ఉన్నాడు. అయినా కూడా ఉత్తరాంధ్ర ఆత్మగౌరవం, ఉత్తరాంధ్ర మాకు ఇది మాకు అది అని చెప్పి చెప్పుకునేటువంటి బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు లాంటి వ్యక్తులు ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, నోరు పెగల్చడం లేదు. ఏమిటి అవినీతి, ఏమిటి అక్రమాలు అని చెప్పి ఒక్క మాట మాట్లాడరు. కారణం ఏమిటి అంటే అధికార దాహం. అధికారం మన చేతుల్లో ఉంటే చాలు, ఎవరు ఎలా దోచుకుపోయినా మన అవినీతి మనము చేసుకుందాం మన స్థాయిలో. ఇదే తప్పితే నిజంగా ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. ఎక్కడైనా ప్రేమ ఉంటే విజయసాయి రెడ్డి వచ్చి అవినీతి చేస్తూ అక్కడ భూములు దోచేస్తూ ఉంటే మాట్లాడాలి కదా, ఒక్క మాట మాట్లాడలేదు. ఈ రోజున వైవి సుబ్బారెడ్డి వచ్చి అక్కడ భూములు దోచేస్తున్నాడు, అవినీతి అక్రమాలు చేసేస్తా ఉన్నాడు, మొత్తం ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా జల్లెడ పట్టి దోచుకు తింటా ఉంటే బొత్స ఒక్కనాడు నోరు పగిల్చాడా? ధర్మాన ప్రసాదరావు సీనియర్ మంత్రిని చెప్పుకుంటాడు, తనని తాను ఒక మేధావిగా అభివర్ణించుకుంటాడు. అలాంటి ధర్మాన ప్రసాదరావు ఏ రోజైనా ఒక్క మాట అయినా మాట్లాడా? మాట్లాడలేదు. అయితే ఇప్పుడు తాజాగా ఏదైతే విజయసాయి రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వెళ్ళాడు. అక్కడ తన ఎన్నికల ప్రచారాన్ని చేసుకుంటా ఉన్నాడు. ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఈ క్రమంలోనే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా సమావేశం పెట్టి ఆయన చేసినటువంటి ఒక ప్రకటన అయితే గనక ఈ రచ్చకి ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నామో బొత్స వర్సెస్ సాయిరెడ్డి అనేటువంటి ఒక రగడకి తెరలేపింది. మరి విజయసాయిరెడ్డి ఏమిటి ఆయన చేసినటువంటి కామెంట్స్ అంటే, ఏదైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే విశాఖలోని వాల్తేర్ భూములని వదిలిపెట్టము, వాల్తేర్ భూములన్నింటినీ కూడా ప్రభుత్వ పరం చేస్తాము అంటూ ఒక బాంబు పేల్చాడు. ఆ బాంబు పేల్చడం ఎక్కడ పేలింది అంటే బొత్స ఇంట్లో పేలింది. కారణం ఏమిటి అంటే అసలు వాల్తేర్ భూములు, వాల్తేర్ ఆస్తులు అవన్నీ కూడా వాల్తేర్ క్లబ్కు సంబంధించినవి. మరి వాటి మీద ప్రకటన చేస్తే అక్కడ ఏదైతే విశాఖపట్నం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది ఎవరు? బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ గారు. మరి ఇప్పుడు వాల్తేర్ భూములన్నింటినీ కూడా ప్రభుత్వ పరం చేస్తామంటే ఇప్పటికే దస్పల్లా భూములు కానివ్వండి, లేదంటే 22A పెట్టి చుక్కల భూములు కానివ్వండి, ఆశ్రమ భూములు కానివ్వండి, ఈ విధంగా మొత్తం దోచేస్తే ఇప్పటికే విశాఖ ప్రజల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటా ఉంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఏదైతే విశాఖ క్లబ్ భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా ప్రభుత్వ పరం చేస్తాము అని అంటే ఇప్పటికే ఓట్లు రాక చచ్చిపోతాం రా బాబు అని చెప్పి ఏడుస్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులది విశాఖపట్నంలో. ఎందుకంటే విశాఖ ప్రాంతంలో 2019 ఎన్నికల్లో అంత పెద్ద ఎత్తున ఫ్యాన్ గాలి వీచినా కూడా విశాఖపట్నం 4 చోట్ల కూడా ఏదైతే టౌన్ పరిధి ఉంటుందో విశాఖ సిటీ మొత్తం 4 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే విజయం సాధించినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే అక్కడంతా కూడా విద్యావంతులు ఉంటారు. మరి విద్యావంతులంతా కూడా ఆలోచన చేస్తారు. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధి ఏమిటి, హుదూద్ కానివ్వండి, తిత్లీ కానివ్వండి, ఇలాంటి పెను తుఫాన్లు వచ్చి ఒక ప్రకృతి విలయాన్ని సృష్టిస్తే ఆనాటి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏమిటి, అక్కడ ప్రజల్ని ఎలా ఆదుకున్నారు, ఇవన్నీ కూడా ఆలోచన చేశారు. కాబట్టి ఆ రోజున అంత పెద్ద ఎత్తున ఫ్యాన్ గాలి వీచినా కూడా ఏదైతే సిటీ లిమిట్స్లో ఉండేటువంటి 4 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం అభ్యర్థులే విజయం సాధించినటువంటి పరిస్థితి. ఏది ఫ్యాన్ గాలి అంత బలంగా వీచినా కూడా అలాంటి నియోజకవర్గంలో ఆ పార్లమెంట్ స్థానాన్ని నుంచి ప్రస్తుతం బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ గారు నిలబడతా ఉన్నారు. ఇప్పటికే విజయసాయిరెడ్డి చేసినటువంటి అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలతోటి వైసీపీ మీద ప్రజల్లో, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా విద్యావంతులు ఎక్కువగా ఉన్నారు, మరి వాళ్ళందరిలో కూడా ఒక రకమైనటువంటి భయాందోళనలు నెలకొన్నాయి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈసారిక మా భూములు ఉంటాయా, మేము స్వేచ్ఛగా బతకగలుగుతామా, అసలు కంటి మీద కునుకు పడుతుందా, కంటి మీద రెప్పవాల్చేటువంటి పరిస్థితి ఉంటుందా, లేదంటే ఎప్పటికప్పుడు మా ఆస్తుల గురించి భయపడుకుంటూనే చావాలా అనేటువంటి ఒక భయం విశాఖ ప్రజల్లో ఏర్పడిపోయింది. ఈ క్రమంలో మరి ఇప్పుడు ఏదైతే ఎన్నికల్లో బొత్స ఝాన్సీ నిలబడుకున్నారో ఆమెకి ఓట్లు పడే పరిస్థితులు కూడా కనిపించట్లేదు. అయినా కూడా ఏదో తిప్పలు పడతా ఉన్నారు. ఎలాగో అలాగా ఏదైతే గనక నావని ఈడ్చుకు రావాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి సమయంలో విజయసాయిరెడ్డి ఈ విధంగా Waltair Club భూముల్ని ప్రభుత్వ పరం చేస్తాము అంటూ ఒక ప్రకటన చేశాడు. అది ఏదైతే బొత్స సత్యనారాయణ ఇంట్లో బాంబు పేలింది. దీంతో ఇక బొత్స ఝాన్సీకి ఎవరైనా కూడా మళ్ళీ ఓట్లేస్తారా ఇలాంటి ప్రకటనలు చేశాక? నువ్వేదో నెల్లూరు చచ్చావు కదా, ఆ నెల్లూరు చచ్చినోడివి నువ్వు అక్కడే మాట్లాడుకోవచ్చు కదా, అక్కడ విషయాలు మాట్లాడుకోవచ్చు కదా, విశాఖ భూముల గురించి నీకేం సంబంధం అంటూ బొత్స సత్యనారాయణ కూడా ఒక ఇంత ఫైర్ అయినట్లుగాను, ఈ అంశంలో ఇరువురి మధ్యన కూడా గొడవ వచ్చినట్లుగా, ఒకళ్ళకి ఒకళ్ళు మాటల దాడి చేసుకున్నట్లుగాను, అదే సమయంలో ఏదైతే నెల్లూరు పార్లమెంటు నుంచి విజయసాయిరెడ్డి నిలబడతా ఉన్నాడో బొత్స సత్యనారాయణ తనకి అనుయాయులుగా ఉన్నటువంటి వ్యక్తులు, తనకి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది నేతలు నెల్లూరు జిల్లాలో కూడా, ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఎవరు, దాదాపు కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే కదా. అలాగా కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళలో తనకి సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులతో మాట్లాడుతూ విజయసాయిరెడ్డి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ గెలవనివ్వద్దు అంటూ బొత్స సత్యనారాయణ వాళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగాను, అలాగే వాళ్ళతోటి ఇప్పటికే మంతనాలు జరిపి విజయసాయిరెడ్డిని ఎలా అయినా ఓడగొట్టండి అంటూ కూడా ఆయన వాళ్ళతోటి చర్చలు జరిపినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన పెద్ద ఎత్తున రగడ కూడా నడుస్తూ ఉంది పార్టీలో. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ అంశం ఒక తలనొప్పిగా మారింది. కారణం ఏమిటి అంటే విజయసాయిరెడ్డి చేసినటువంటి ప్రకటన, దానిపైన బొత్స సత్యనారాయణ సీరియస్ అవ్వటం, సీరియస్ అయ్యి నీకేం సంబంధం అసలు విశాఖపట్నం తోటి, విశాఖ నుంచి తన్ని తరిమేశాం కదా నిన్ను ఇక్కడి నుంచి, అయినా నువ్వు వెళ్ళి ఎక్కడో నెల్లూరులో పడ్డావాడివి, నువ్వు ఇక్కడ వాటి మీద మాట్లాడడం ఏమిటి అంటూ ఒక ఇంత ఇద్దరి మధ్యన మాటల యుద్ధం జరగడం, ఈ అంశం జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళడం. ఇప్పటికే అనేక సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఒకవైపున ప్రజా వ్యతిరేకత, ఇంకో వైపునేమో చెల్లెళ్ల దాడి, మరోవైపున ఈ గులకరాయి దాడి చేయించుకున్నాడు, అదంతా కూడా డ్రామా అని తేలిపోతూ ఉంది. అయినా కూడా దాన్ని ఏదో విధంగా తనకు అనుకూలంగా మలుచుకుందామని చూస్తూ ఉన్నాడు. ఇంకో పక్కన కూటమికి ప్రజల నుంచి వస్తున్నటువంటి విశేషమైనటువంటి ఆదరణ, కళ్ళ ముందు ఓటమి కనిపిస్తూ ఉంది. ఏదో ఒక రకంగా కనీసం గౌరవప్రదమైనటువంటి ప్రతిపక్షంలో ఉండేందుకైనా స్థానాలు దక్కించుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇన్ని తలనొప్పులు ఎదుర్కొంటా ఉంటే, ఇప్పుడు విజయసాయిరెడ్డి బొత్సాల మధ్య చెలరేగినటువంటి ఈ వివాదం జగన్మోహన్ రెడ్డికి మరో తలనొప్పిగా మారింది. అదే సమయంలో బొత్స సత్యనారాయణ ఏదైతే విజయసాయిరెడ్డిని ఓడించాలి అంటూ కూడా తనకు అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులతోటి రాయబారాలు పంపడం, మంతనాలు జరపడం, చర్చలు జరపడం, ఈ ఉదంతాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళడంతో ఇరువురిపైన కూడా జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయినట్లుగా అయితే మాత్రం విశ్వసనీయ వర్గాల నుంచి అయితే కనుక సమాచారం అందుతూ ఉంది. ఇదే అంశం పైన వైసీపీ వర్గాల్లో కూడా ఒక వాడి వేడి చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే బొత్స చేసినటువంటి ఒక ప్రకటన, అంటే గతంలో చూసుకుంటే ఏదైతే విజయసాయిరెడ్డి ఆ రోజున అక్కడ ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ పైన పాదయాత్ర అంటూ డ్రామా యాత్ర చేశాడు. దానిపైనే ఈ రోజున బొత్స సత్యనారాయణ కూడా ఒక ప్రకటన చేయడం, ఆ ప్రకటన పైన అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటి అంటే ఈ రోజున బొత్స మీడియాతో మాట్లాడుతూ ఏదైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అయితే ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలోనే ఉంటుంది, అలాగే ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయకుండా మేము చూస్తాము, మా నినాదం మాత్రం విశాఖ స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకం అని చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజున ప్రజలు బొత్స సత్యనారాయణని నిలదీస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగా విశాఖ స్టీల్ ప్లాంట్ మీకు వ్యతిరేకమైతే గనక, మీరు వ్యతిరేకమైతే మరి ఇప్పటి వరకు కేంద్రం పైన ఎందుకు ఒత్తిడి తేలేదు? 32 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఏదైతే లోక్సభ రాజ్యసభ రెండు కలిపి 32 మంది ఎంపీలు ఉంటే ఈ రోజు వరకు కూడా ఎందుకు ఈ ప్రైవేటైజేషన్ మీద మాట్లాడలేదు? గంగవరం పోర్టుని అదానికి ఎలా కట్టబెట్టారు? నిజంగా ఉత్తరాంధ్ర మీద మీకు ప్రేమ ఉన్నట్లయితే ఈ రోజున కేవలం తన భార్య అక్కడ పోటీ చేస్తూ ఉంది కాబట్టి రాజకీయంగా ఈ రకమైనటువంటి ప్రకటనలు అయితే బొత్స సత్యనారాయణ చేస్తున్నాడు. కానీ నిజంగా ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉన్నట్లయితే గంగవరం పోర్టును అదానికి కట్టబెట్టడు. అలాగే ఈ రోజున విశాఖ స్టీల్ ప్లాంట్ పైన కేంద్రం ఆ నిర్ణయం తీసుకుంటే అప్పుడే ప్రొటెస్ట్ తెలపాలి. కానీ ఏ రోజు కూడా ఎక్కడ ప్రొటెస్ట్ తెలిపినటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ నిరసన తెలిపినటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఏదైతే కార్మికులు ఉంటారో స్టీల్ ప్లాంట్ కార్మికులు, వాళ్ళు ఎన్నో రోజులుగా అక్కడ నిరసన తెలియజేస్తూ వాళ్ళు అక్కడ ధర్నాలు చేస్తూ ఉంటే ఏ ఒక్క రోజు కూడా స్వచ్ఛందంగా వెళ్ళి మద్దతు ప్రకటించింది లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏ ఒక్క రోజైనా విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శించి ఏ రోజైనా కూడా అక్కడ కార్మికులకి మీకు అండగా నేనున్నాను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకుండా చూస్తాను అని ఏ రోజైనా కూడా వాళ్ళకి భరోసా ఇచ్చారా? ఏ రోజు లేదు. అలాంటిది ఇంతకాలం 5 ఏళ్ళు కూడా బీజేపీకి పాదాక్రాంతమైనట్లుగా రాష్ట్రాన్ని తీసుకెళ్లి బీజేపీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినట్టుగా వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, వీళ్ళ మీద ఉన్నటువంటి అవినీతి కేసులు, అక్రమాలు, హత్యా కేసులు వీట్ల నుంచి తప్పించుకోవడానికి రాష్ట్రాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టినట్లుగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున బీజేపీని ప్రశ్నిస్తూ ఉంది. మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకం, ఇది మా నినాదం, ఇది మా స్టాండ్, మరి మీ స్టాండ్ ఏంటి చెప్పండి అని అంటా ఉంటే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా బొత్స సత్యనారాయణ ముఖాన చూసే విధంగా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పైన ఉత్తరాంధ్ర మీద మీకు ప్రేమ ఉంటే ఈ 5 ఏళ్ల నుంచి గాడిదలు కాచారా అని చెప్పేసి అని కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఓవరాల్గా ఏదైతే ఇవన్నీ కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఏదైతే విజయసాయిరెడ్డి పేల్చినటువంటి బాంబు ఉందో వాల్తేర్ భూములు, మరి విజయసాయిరెడ్డి కూడా వాల్తేర్ భూముల పైన కన్ను ఇవాళ వేశాడంటే ఇవాళ కాదు, 2014లో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎప్పుడైతే వైసీపీ ఆయన్ని ఎంపిక చేసిందో అప్పుడే ఈ వాల్తేర్ భూముల మీద ఆయన కన్నేశాడు. Waltair Club లో ఆ రోజునే ఆయన మెంబర్ అవుదామని చెప్పేసి అని వెళ్ళి నేను డబ్బులు కడతాను, నన్ను Waltair Club లో మెంబర్ని చేసుకోండి అంటే అప్పటికే ఆయన ఏదైతే ఆడిటర్స్ సంఘం ఉంటుంది కదా, ఆ ఆడిటర్స్ సంఘం నుంచి ఆయన పైన ఉన్నటువంటి అవినీతి కేసులు, అవినీతి ఆరోపణలతోటి ఆయన్ని ఆ సంఘం నుంచి సస్పెండ్ చేశారు. ఇక అదే క్రమంలో Waltair Club వాళ్ళు కూడా మరి ఆయన పైన ఇన్ని అవినీతి కేసులు, అక్రమాల కేసులు ఇన్ని ఉన్నాయి, అలాంటి వ్యక్తులు మన క్లబ్లో చేరితే క్లబ్ ప్రతిష్టకే భంగం అని చెప్పి ఆలోచించి ఆయన్ని ఆ రోజున ఆ క్లబ్లో మెంబర్షిప్ కూడా ఇవ్వలేదు. అప్పటి నుంచే Waltair Club భూముల మీద, Waltair Club మీద కన్నేసినటువంటి విజయసాయిరెడ్డి ఇక ఆయన ఏదైతే ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వైసీపీకి వెళ్ళినా కూడా ఆ 3 ఏళ్లు ప్రయత్నాలు చేసినా కుదరలేదు. వాస్తవానికి 2014లోనే ఆయన అక్కడికి వెళ్ళి పాగా వేశాడు. అక్కడ ఆలోచన అప్పటి నుంచే ఉంది, అక్కడ భూములు కొట్టేయాలి అని. అధికారంలోకి వచ్చాక 2019లో అధికారంలోకి వచ్చాక విశాఖ అదే ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వెళ్ళాక వాల్తేర్ క్లబ్ను కూడా దోచేద్దామని చూశాడు, కానీ కుదరలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈసారి తమ బలం పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వాల్తేర్ భూముల్ని కూడా కొట్టేద్దాం అంటే దస్పల్లా భూముల్ని 22A పేరుతోటి చుక్కల భూములుగా చూపించి ఏ విధంగా అయితే వాటిని దోచేసే ప్రక్రియకి పాల్పడ్డాడో ఈ రోజున ఈ అంశాన్ని కూడా ఏదైతే Waltair Club భూముల్ని కూడా మళ్ళీ దోచేయడానికి విజయసాయిరెడ్డి పూనుకున్నాడు. అందుకే ఆయన ఈ రకమైనటువంటి ప్రకటన చేశాడు. అయితే ఆ ప్రకటన బొత్సకి, బొత్స సతీమణి బొత్స ఝాన్సీకి కూడా రేపు ఎన్నికల్లో ఎదురు దెబ్బగా పరిణమించబోతా ఉంది. కారణం ఏమిటి అంటే Waltair Club గురించి, వాల్తేర్ క్లబ్కు ఉన్నటువంటి ప్రతిష్ట, దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి విశాఖ ప్రజలకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అక్కడ ఉన్నటువంటి విజ్ఞులు, విద్యావంతులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ఐదేళ్లగా విజయసాయిరెడ్డి కానీ, వైసీపీ కానీ, ఇప్పుడు వచ్చినటువంటి వైవి సుబ్బారెడ్డి కానీ, బొత్స, ధర్మాన ప్రసాదరావు ఇలాంటి వాళ్ళందరూ ఎలాగ ఉత్తరాంధ్రను దోచుకుంటున్నారో చూస్తూ ఉన్నారు. విశాఖ ప్రజలు కూడా విశాఖపట్నం ఏ విధంగా శాంతిని కోల్పోయింది అనేటువంటిది కూడా చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటికే బొత్స సతీమణి గెలిచే అవకాశాలు లేవు అని కనిపిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు విజయసాయిరెడ్డి చేసినటువంటి ఈ ప్రకటన కూడా అది మరో చిచ్చు రగులుస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున వీళ్ళిద్దరి మధ్యన కూడా ఈ రగడైతే గనక జగన్మోహన్ రెడ్డికి ఒక తలనొప్పిగా మారింది. ఈ క్రమంలోనే ఇద్దరిపైన కూడా జగన్ సీరియస్ అయినట్లుగా వైసీపీ వర్గాలే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.